Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ప్రభుత్వ సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఆ ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి గెలిచిన వెంటనే మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం ఆంధ్రప్రదేశ్లో, అలానే నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఎందుకంటే మనకైతే ఈ నెలలోనే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఆ బడ్జెట్లో మనకైతే ఎలక్షన్లో ఇచ్చిన హామీలు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో హామీలు పథకాలు అమలు చేయాలంటే ప్రజల్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి దాని సంబంధించిన దరఖాస్తు సంబంధించి అయితే ఆహ్వానం తీయబోతుంది. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎవరో దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్ అయితే కీలకంగా వ్యవహరించారు. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత మనకైతే రాష్ట్రంలో ఎలక్షన్స్ అయితే వచ్చాయి కాబట్టి అప్పుడు ఎలక్షన్ టైంలో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో హామీ ప్రకారం ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఆ హామీ నెరవేరుస్తున్నారు. మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. పాత జీవో రద్దు చేసి కొత్త జీవో విడుదల చేసి కొత్త మార్గదర్శకాలు కొత్త రూల్స్ అయితే విడుదల చేసి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఎందుకంటే ఈ నెలలోనే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బడ్జెట్లో మనకైతే హామీలు పథకాలు అమలు చేయబోతున్నారు. ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కొంతమంది రాజీనామా చేశారు, మనకు కొంతమంది అలానే ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంతమంది యాడ్ చేసి మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఆగస్టు దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఆహ్వానం ఇచ్చి ఆగస్టు ఇరవై ఎనిమిది కల్లా ఫైనలైజ్ చేసి అంటే అర్హులైతే గుర్తించి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పింఛన్తో పాటు పథకాలు కూడా ఇంటి ఇంటికి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. కాబట్టి ఈ నేపథ్యం మీరేం చేయాలంటే మీరైతే ఇంతవరకు చదువుకున్న దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవి రెడీ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది కాబట్టి ఈ పత్రాలు ఉంటే మనకైతే దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. కాబట్టి త్వరలో దీనికి సంబంధించిన దరఖాస్తు సంబంధించిన డేట్ కూడా ప్రకటిస్తారు. ఈ లోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. మొత్తానికి అయితే ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.